కంటి శుక్రవారము గడియలేదింట అంటి అలవేల్ మంగ అండనుండే స్వామిని కంటి. కంటి శుక్రవారము గడియలేదింట అంటి అలవేల్ మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు ఆ ఆ, ఆ, ఆ. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు చెమ్మతోన వేష్టములు రొమ్ము తలాముల జుట్టి చెమ్మతోన వేష్టములు రొమ్ము తలాముల జుట్టి తుమ్మెద మై ఛాయతో నెమ్మది నుండే స్వామిని కంటి. కంటి శుక్రవారము గడియలేదింట అంటి అలవేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
హాయ్ అండి అందరికీ, నేను మీ శైలజ. ఆ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పుడు పూజ చేసుకుంటూ ఉంటానండి. ఈరోజు అమ్మవారికి శ్రావణ మాసంలోని రెండవ శుక్రవారం కదా, ఇలా నేను పూజ చేసుకుని భక్తితో ఒక పాట పాడుకున్నాను. ఈ అదృష్టాన్ని నాకు అమ్మ కలిగించినందుకు నేను చాలా తృప్తి చెందుతున్నానండి. మరి మీ అందరు కూడా అమ్మవారిని ఇలానే పూజించుకొని ఆ తల్లి ఆశీస్సులు పొంది ఉంటారు కదా. నేను పాడిన ఈ పాట, నా తల్లికి చేసిన ఈ పూజ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని ఆదరించండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.